ఒక ఊరిలో రామయ్య, లక్ష్మయ్య అనే ఇద్దరు స్నేహితులు ఉండేవారు. రామయ్య చాలా తెలివైనవాడు. లక్ష్మయ్య మాత్రం ఒకే ఒక్క మాట మాత్రం తెలిసేబోయడు. ఒకరోజు రామయ్య ఒక ప్లాన్ వేసి లక్ష్మయ్య ద్వారా ఊరిలోని వారందరినీ నవ్వించాలని అనుకున్నాడు. రామయ్య, లక్ష్మయ్య, నువ్వు ఒక పెద్ద మూటను మోసుకొని ఊరిలో తిరగాలి. ఎవరైనా నిన్ను ఏమిటని అడిగితే, నేను ఒక్కసారి మాట్లాడే కుక్కను కొనుగోలు చేశాను. దానిని ఊరిలోని వారందరికీ చూపించడానికి తిరుగుతున్నాను అని చెప్పాలి. లక్ష్మయ్య టీకాయి రామయ్య. లక్ష్మయ్య ఒక పెద్ద మూటను మోసుకొని ఊరిలో తిరగడం మొదలుపెట్టాడు. ఊరి వారందరూ అతని చుట్టూ గుమిగూడారు. ఊరివాడు, లక్ష్మయ్య, ఆ మూటలో ఏంటి? లక్ష్మయ్య, నేను ఒక మాట్లాడే కుక్కను కొనుగోలు చేశాను. దానిని ఊరిలోని వారందరికీ చూపించడానికి తిరుగుతున్నాను. ఊరివాడు, మాట్లాడే కుక్క? అది ఎలా ఉంటుంది? లక్ష్మయ్య మూటవైపు చూస్తూ, కుక్క, మాట్లాడు. మూట ఎటువంటి శబ్దం రాలేదు. ఊరివాడు, ఏంటి లక్ష్మయ్య, కుక్క ఎందుకు మాట్లాడటం లేదు? లక్ష్మయ్య చింతిస్తూ, ఓహ్, నేను మరచిపోయాను. ఈ కుక్క. ఊరివాడు, ఏంటి? నాకు హిబ్రూ రాదు. లక్ష్మయ్య చేతులు పైకి ఎత్తి, నాకు తెలియదు. నేను కుక్కను కొనుగోలు చేసినప్పుడు అది హిబ్రూ మాట్లాడుతుందని నాకు తెలియదు. ఊరివాళ్లు లక్ష్మయ్య యొక్క తెలివితక్కువతనానికి నవ్వడం మొదలుపెట్టారు. ఈ విషయానికి ఊరిలో అందరికీ తెలిసి ఊరి వారందరూ లక్ష్మయ్య మాటలకు నవ్వుతూ గడిపారు. రామయ్య లక్ష్మయ్య ద్వారా ఊరి వారందరినీ నవ్వించడంలో విజయం సాధించాడు.